అటెంప్ట్ మర్డర్ కేసులో ఒక సుపారీ గ్యాంగ్ ఎక్కడైతే సుపారీ ఇచ్చారో ఆ గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. అండ్ అందులో ఒక పర్సన్ని ఎంక్వైరీ చేస్తుంటే అతను జనవరి మాసంలో వాళ్ళ మదర్ని చంపినట్టుగా అతను కన్ఫెస్ చేసినాడు. చంపడమే కాకుండా అది న్యాచురల్ గా కింద పడి చనిపోయింది అన్న పద్ధతిలో దాన్ని చిత్రీకరించడం జరిగింది. అండ్ చంపడానికి 1 ఇయర్ బిఫోర్ ఆ ముసలావిడ పేరు పైన 6 ఇన్సూరెన్స్ అతను తీసుకోవడం జరిగింది. సుమారు worth of 60-70 lakhs worth of insurance తీసుకోవడం జరిగింది. అందులో ఒక ఇన్సూరెన్స్ కూడా తను క్లెయిమ్ చేసిన ప్రాసెస్ లో ఉన్నాడు. సో అది I have to congratulate SI Nagireddypet. చాలా చాకచక్యంతో అసలు ఆ అఫెన్స్ అసలు తెలిసేది కాదు మనకు. కేవలం ఎస్ఐ స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి, ఎస్ఐ ప్రొయాక్టివ్నెస్ తోటి ఆ అఫెన్స్ మనకి బయటకు వచ్చింది. సో కన్న తల్లిని కూడా అతను చంపడానికి వెనుకాడలేదు. ఆల్రెడీ అతనికి 2 పెళ్లిళ్ళు అయిపోయి ఆ మ్యారేజ్ లైఫ్ కూడా బాగాలేదు. ఇట్లా ఇన్సూరెన్స్ తోటి అంటే ప్రీ ప్లాన్డ్ గా 1 ఇయర్ బిఫోర్ నుంచే వాళ్ళ మదర్ని చంపాలనే ఉద్దేశంతో ఒకేసారి 6 ఇన్సూరెన్స్ స్కీమ్లు తన మీద రిజిస్టర్ చేయించి కరెక్ట్ ఇన్సూరెన్స్ అయిపోయిన టైం, టెన్యూర్ అయిపోయిన టైంకి కరెక్ట్ గా అతను చంపేసి ఆ డబ్బులతోటి మూడో పెళ్లి చేసుకుందాం అనే ప్లాన్ లో అతను ఉన్నట్టుగా మనకు చెప్తా ఉన్నాడు. అతను ఆల్రెడీ పోలీస్ కస్టడీ ఉన్నందున టైం తక్కువ ఉంది కాబట్టి అతను మళ్ళీ మనము కోర్టుకి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అతన్ని ఈ క్రైమ్ లో మళ్ళీ తీసుకొని అతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం. వస్తుంది. ఆ మిస్సింగ్ కంప్లైంట్ మనకు ఎఫ్ఐఆర్ చేసుకొని మనము దాని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. బట్ మనకు ఒక 2 డేస్ క్రితము మనకి ఒక అన్ఐడెంటిఫైడ్ ఉమెన్ డెడ్ బాడీ మనకి దొరికిందని చెప్పేసి మనకి లింగం రామాయపల్లి ఫారెస్ట్ ఏరియాలో దొరికిందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం పరిసర ప్రాంతాలను చెక్ చేసుకొని మొత్తం అంతా కూడా క్లూస్ టీమ్తో కూడా అన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత అక్యూజ్ ని ఇవాళ పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్డ్ గతంలో కూడా ఒక మర్డర్ కేసులో నిందితుడు. 2021 దేవన్పల్లిలో కూడా ఒక ఉమెన్ ని చంపిన కేసులో ఆల్రెడీ కోర్టు ట్రయల్ నడుస్తూ ఉంది ఇతని పైన. ఈ అక్యూజ్డ్ కళ్ళు కాంపౌండ్ దగ్గర ఒక లేడీని పరిచయం చేసుకొని ఆవిడతో మంచిగా మాట్లాడి ఆవిడని తో బయటికి వెళ్ళి కొంత దూరం పోయిన తర్వాత ఆవిడని ఫారెస్ట్ ఏరియాలో తీసుకుపోయిన తర్వాత చీర కొంగుతోటి స్ట్రాంగులేషన్ చేసి చంపడం జరిగింది. చంపిన తర్వాత ఆవిడ వద్ద ఉన్న ఒక సెల్ ఫోన్ కూడా అతను తీసుకొని అక్కడ నుంచి పారిపోవడం జరిగింది.
ఇది జరిగి ఆల్మోస్ట్ గా బాడీ కూడా డికంపోజ్ అయిపోయింది. బట్ స్టిల్ మన ఫోరెన్సిక్ టీమ్స్ అంతా కూడా, ఎక్స్పర్ట్స్ అంతా కూడా ఆ మార్క్స్ ఎవ్రీథింగ్ కూడా మనకు రిట్రీవ్ చేయగలిగారు. ఇందాక కూడా మీరు చూశారు, మనకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి కూడా ఒక స్పెషల్ మొబైల్ ఫోరెన్సిక్ వెహికల్ ఒకటి అలాట్ చేయబడింది. అది చాలా సొఫిస్టికేటెడ్ వెహికల్, ఒక మోడర్న్ వెహికల్ అది. దాని total worth ₹64 lakhs worth అది. దాంట్లో ఎవ్రీథింగ్ ఉంటుంది. దాంట్లో ఒక ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఉంటారు, దాంట్లో క్లూస్ టీమ్ ఉంటుంది, ఫింగర్ ప్రింటింగ్ ఉంటుంది, ఫోటోగ్రాఫర్, ఎవ్రీథింగ్ ఉంటుంది. సో ఏదైనా సీన్ ఆఫ్ క్రైమ్, మన గ్రేవ్ క్రైమ్ ఒకటి రిపోర్ట్ అయినప్పుడు ఆ సీన్ ఆఫ్ క్రైమ్ కి వెహికల్ వెళ్తుంది. అండ్ సైంటిఫిక్ పద్ధతిలో కూడా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకోవడం అండ్ ఆ ఎవిడెన్సెస్ ని తోటి అక్యూజ్ పట్టుకోవడానికి మనకి హెల్ప్ అవుతుంది. దాంతో పాటు మనకు కన్విక్షన్స్ రావడానికి కూడా ఇన్వెస్టిగేషన్ లో కూడా ఈ సైంటిఫిక్ మోడర్న్ ఎక్విప్మెంట్ మనకి పనికి వస్తుంది. సో ఈ క్రైమ్ లో లింగంపేట ఎస్ఐ అండ్ సిఐ ఎల్లారెడ్డి కూడా చాలా చాకచక్యంగా, చాలా త్వరగా, ఎటువంటి క్లూ లేకున్నప్పటికీ కూడా ఆల్మోస్ట్ అక్కడ ఉన్న క్లూస్ తోటి, డెడ్ బాడీ దగ్గర చుట్టుపక్కల ఉన్న క్లూస్ ని వెరిఫై చేసుకుంటూ, ఆల్మోస్ట్ వర్షం పడి కొన్ని క్లూస్ మనకు వెళ్ళిపోయినప్పటికీ కూడా దాన్ని మొత్తం అంతా పరిశీలించి ఈ అక్యూజ్ ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అండ్ విత్ ఇన్ అక్యూజ్ identify చేసిన వెంటనే చాలా తక్కువ టైంలో కూడా అక్యూజ్ కూడా పట్టుకోవడం జరిగింది. దానికి ఇవాళ జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. అండ్ అక్కడ నుంచి పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా ఫర్దర్గా ఏమైనా అఫెన్సెస్ కమిట్ చేస్తారా, లేకపోతే ఇంకేమన్నా వేరే ఏమైనా అఫెన్సెస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి వెరిఫై చేయాల్సి ఉంటుంది. So from my side I congratulate SI Lingampet and CI Yellareddy. Thank you.
గతంలో చేసిన.